ఎవరే అమ్మాయి చాలా ఓవర్గా బిహేవ్ చేస్తుంది ఫ్రెండ్ అట ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటాం కాఫీ అంటే కాఫీ తెస్తావరా మీరు కావ్యమన్నా సార్ కావాలంటే ఆయన అడగండి కావాల ఆయన ఆగడ వింటారా పదపల్లి వారు అబద్ధాలు చెప్తారా టీయొచ్చేమన్నా మేము ఆగే చెప్తా పెళ్ళా అబ్బాయి సార్ వద్దు సార్ వద్దు మరి మీరు టీయ గమన్నా కవి లేని బడా నేద సార్ ఆ ఖర్మ ఎట్టి తీస్తా ఆ ఆ పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయి అయితే పెళ్లి అవుతుంటే అదైతే బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏం స్నేహితులు మనకెందుకు వద్దండి మీరు పెళ్లి కావడానికి రెండు నిమిషాలు టైం మాత్రం తీసుకొస్తా లేకపోతే ఏమనుకున్నా